Hello guys, welcome back to my channel. So అన్న మ్యారేజ్ రిలేటెడ్ వీడియోస్ అయితే one by one long videos post చేస్తూ వస్తున్నాను కదా. ఎవరైనా ముందు వీడియోస్ చూడకపోతే వెళ్ళి చూడండి. ప్రధానం అంటే ఏంటి, ఎలా జరిగింది, అండ్ దాని తర్వాత హల్దీ ఎలా జరిగింది, మా వదిన వాళ్ళ ఊరు నుంచి వచ్చాక ప్రాసెస్ ఏంటి అనేది చూపించాను అనమాట. ఇంక ఈ రోజు అయితే finally marriage related video. First ఇంకా మా అన్న ఎంట్రీ, మా అమ్మ మా నాన్నతో అయితే అలా వాక్ చేసుకుంటూ వచ్చాడు. మా అన్న వెనకైతే లైక్ అబ్బాయి సైడ్ రిలేటివ్స్ ఉంటారు కదా, అంటే లైక్ మేము ఫ్యామిలీ, ఇంకా అక్కలు, కజిన్స్, మేమందరం కూడా వాక్ చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు మా వదిన అంటే పెళ్లి కూతురు ఎంట్రీ అనమాట. ఇంక ఇక్కడ వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న అండ్ వెనక వాళ్ళ కజిన్స్, వాళ్ళ రిలేటివ్స్ అందరూ ఉన్నారు. తను కూడా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నతో వాక్ చేసుకుంటూ వచ్చింది. ఇంక ఇక్కడ మా వదిన నడుచుకుంటూ వస్తుంటే తనకి ఫ్రాక్ అడ్డం పడుతుందేమో అని చెప్పి వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ హెల్ప్ చేస్తున్నారు. అసలు నిజంగా ఫాదర్స్ లవ్ ఎప్పటికీ మనము రుణం తీర్చుకోలేంది. అండ్ వాళ్ళు కూడా ఎక్కువ ఎక్స్ప్రెస్ చేయరు. అక్కడ తను నడుచుకుంటూ వెళ్తుంటే వేలు అలా వదిలేసినా అది స్టేజే కాబట్టి దాని మీదైనా అలా వెళ్తుంది. బట్ బట్ చూడండి, మా వదిన వాళ్ళ నాన్న అలా పట్టుకుంటూ వచ్చారు. లైక్ నాకు బాగా అనిపించింది. ఇప్పుడు నేను ఆడియో చెప్తున్నప్పుడు కూడా అబ్బా ఈ ఫాదర్స్ లవ్ ఏంట్రా బాబు అని అనిపించింది. ఫాదర్స్ లవ్ ఏంటంటే చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువ మనం ఫాదర్స్తోనే తిరుగుతాం. పెద్ద అయ్యే కొద్దీ ఏంటంటే అమ్మ వాల్యూ తెలిసిద్దో, లేదంటే కొన్ని థింగ్స్ అమ్మతో కంఫర్ట్ కాబట్టి అమ్మతో షేర్ చేసుకోవడము, అలా ఫాదర్కి మనకి లైక్ ఎక్కువ ర్యాపో ఉండదు, ఎక్కువ అమ్మతో కలిసిపోతాము. వాళ్ళకి మాత్రం ప్రేమ అలానే ఉండిపోతుంది అనమాట మన మీద. అది నాకు మళ్ళీ మా వదిన చూస్తే ఇంకా బాగా అనిపించింది. ఇంక ఇక్కడ మా అన్న వదిన ఎంట్రీ అయిపోయింది కాబట్టి వాళ్ళు వెళ్ళి కూర్చున్న తర్వాత ఇంకా ఇక్కడ సెరమనీ అయితే స్టార్ట్ అయింది. కొంతమంది పాస్టర్స్ సాంగ్స్ పాడారు, కొంతమంది ప్రేయర్స్ చేశారు, కొంతమంది ఇంకా మెసేజ్ చెప్పారు. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఫస్ట్ క్రౌడ్ని అడిగారు, వీళ్ళిద్దరికి పెళ్లి చేయడం అందరికి ఓకేనా, ఎవరికైనా అభ్యంతరం ఉంటే ఇప్పుడే తెలియజేయండి అని చెప్పి చెప్పారు. ఇంకా క్రౌడ్ మొత్తం అయిపోయాక ఇంకా ఆబ్వియస్గా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వైపు కూడా చూస్తారు కదా, మీకు అసలు ఇష్టమేనా అని చెప్పి. దానికోసమే ఇక్కడ మా అన్న అండ్ వదిన అయితే యా మాకు కూడా ఇష్టమే, సమ్మతమే అని చెప్పి వాళ్ళ అంగీకారాన్ని తెలియజేస్తూ వాళ్ళ రైట్ హ్యాండ్స్ అయితే ఎత్తారు. కింద క్రౌడ్ కూడా మేము కూడా చేతులు ఎత్తాము. సో ఇంక ఇక్కడ నెక్స్ట్ అయితే వాళ్ళకి చెప్పేసిన తర్వాత మా సైడ్ ఫ్యామిలీని అండ్ మా వదిన సైడ్ ఫ్యామిలీని, అంటే లైక్ ఓన్ సిబ్లింగ్స్ ఉంటారు కదా. ఇప్పుడు మా వదినకి ఒక అన్న ఒక తమ్ముడు అండ్ వాళ్ళ మదర్ ఫాదర్, వాళ్ళ ఫైవ్ మెంబర్స్ ఒక ఫ్యామిలీ. ఇటు సైడ్ చూసుకుంటే మా డాడీ, మా అక్క, నేను, మా అన్న, మా మమ్మీ, మా బావగారు అండ్ మా హస్బెండ్. సో ఇప్పుడు మేమందరం ఒక ఫ్యామిలీ కాబట్టి ఇద్దరు ఫ్యామిలీస్ని పైకి పిలిచారు. ఎందుకంటే మాకు ఓకేనా ఈ పెళ్ళి చేసుకోవడం అండ్ మేమందరం హ్యాపీయా ఆ అమ్మాయిని మా ఇంట్లోకి యాక్సెప్ట్ చేయడానికి అనే క్వశ్చన్ మమ్మల్ని అడిగారు. అండ్ వాళ్ళ బ్రదర్స్ని అండ్ వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ని లైక్ ఈ అబ్బాయిని మీ అల్లుడిగా యాక్సెప్ట్ చేయడం మీకు ఓకేనా అని చెప్పి అడిగారు. మా ముందే అడిగారు. యా మేము ఒక్కొక్కరు మా అంగీకారం తెలియజేశాము.
దాని తర్వాత అప్పుడు దాకా వెయిల్ వేసుకునింది కదా తన ఫేస్ మా అన్న ఇప్పుడు వెయిల్ తీసి చూసారనమాట. ఇంకా అక్కడ కొన్ని ఆబ్వియస్గా పిక్స్ అలా దిగేశారు. ఈ వెయిల్ తీసాక ఏంటంటే ఒక చిన్న జోక్, ఇక్కడ ఎవరైనా అడుగుతారు లైక్ మరీ బోరింగ్గా ఉండొద్దు కాబట్టి ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే వెయిల్ తీసాక మా మదర్ అండ్ ఫాదర్ని అడిగారు, అమ్మాయి మీరు పెళ్లి చూపుల్లో చూసింది ఎంగేజ్మెంట్లో చేసింది ఈ అమ్మాయి నేనా అని చెప్పి క్వశ్చన్ అయితే అడిగారు.
ఏకైక
మళ్ళీ తర్వాత వాళ్ళ పేరెంట్స్ని మీరు పెళ్లి చూపుల్లో చూసింది ఈ అబ్బాయేనా, ఈ అబ్బాయి మీకు ఓకే కదా, అండ్ ఈ అబ్బాయి మీకు ఏమవుతాడు అని చెప్పి అమ్మాయి వాళ్ళ అన్న అండ్ తమ్ముడిని వరుస ఏమవుతాడు అని చెప్పి వాళ్ళని అడిగారు.
వెరీ గుడ్. ఎలి గారు వారి కూతురు గురించి చాలా చక్కగా చెప్పారు. ఝాన్సీ గారు మీరు ఝాన్సీ గారు వాళ్ళ కూతురు గురించి బాగా వర్ణిస్తుంది. నేను ప్రేమించే కూతురు మాకు ఏకైక కూతురు అని.
సో వాళ్ళు ఇంకా చెప్పారు బావ అని చెప్పి.
చాలా సంతోషం.
ఇంకా అట్లనే సేమ్ ఇక్కడ మా ఫ్యామిలీని కూడా అడిగారు.
మరి మీ ఏకైక కూతుర్ని అయ్యా ఏమైతే ప్రణతి నేను
ఇంకా మా సైడ్ అయితే ఇంకా మేమిద్దరం ఆల్రెడీ యాడ్ అయిపోయాం కదా, అంటే మా బావగారు అండ్ మా హస్బెండ్ కూడా యాడ్ అయ్యారు కాబట్టి ఇంకా మా అందరినీ కూడా క్వశ్చన్ చేశారు.
అక్క, మీ పేరు జయప్రకాష్ ప్రకాష్కి ఏమో చెల్లి, జయరాజ్కి ఏమో అక్క.
ఇంక ఇక్కడ మా అక్క వాళ్ళ పాప జెన్నీ అయితే అసలు ఆగట్లేదు, ఎందుకంటే ఆ స్టేజ్ మీద ఆ పువ్వులు అండ్ బ్యాక్ సైడ్ అయితే లైటింగ్ అదంతా పెట్టారు కాబట్టి కింద అసలు ఆగట్లేదు.
చాలా సంతోషం. మీ అందరూ అంగీకారం తీసుకుంటున్నాం. మరి మీకు తల్లిదండ్రులు అంగీకారం తీసుకుంటున్నాం. మరి ప్రణతి అనే మీ కుమార్తెను మరి పొన్నూరులో ఉన్న జోసెఫ్ గారు మరియమ్మ గారి యొక్క కుమారుడు జాన్సన్కి ఇచ్చి వివాహం చేయటానికి మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నారా?
ఎత్తుకుంటేనేమో పైన పూలు పట్టుకొని లాగాలని చెప్పి చూస్తుంది, కింద ఉంటేనేమో కిందకి వెళ్ళిపోవాలి స్టేజ్ దిగి అలా చూస్తుంది అనమాట.
మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాను సార్.
ఇష్టపడుతున్నామండి మా
మధ్యలో మళ్ళీ ఇబ్బంది.
అదేం లేదు సార్.
చాలా సంతోషం. వాళ్ళకి ఎంత వాళ్ళ అభిప్రాయం కనుక్కోవడానికి మళ్ళీ నేను అడిగాను. చాలా సంతోషం. వారిని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. దేవుడు మీ కుటుంబాన్ని అత్యధికంగా దీవించునుగాక. చాలా సంతోషం. జోసెఫ్ జనయ్య గారు వందనాలు. మంచిది. మరి మీ కుమారుణ్ణి ఎవరిని మీ కుమారు మీ యొక్క కుమారుణ్ణి ప్రణతికి ఇచ్చి వివాహం చేయడానికి మీకు అందరికీ అంగీకారమేనా?
అంగీకారం అంగీకారం.
జాన్సన్ ఏమవుతాడు మీకు?
మా కుమారుడు, ఏకైక కుమారుడు.
ఏకైక కుమారుడు. తమ్ముడు, అన్న.
బావా.
బామర్ది.
చాలా సంతోషం. మరి మీరందరూ మీరందరూ కలిసి మరి అమ్మాయిని మీ ఇంటికి ఒక మంచి బిడ్డగా, ప్రేమించే బిడ్డగా, ఆదరించే బిడ్డగా, మీ ఇద్దరైతే ఒక కూతురుగా చూసుకోవాలని ఆలోచనలు ఏమైనా ఉన్నాయా మీకు ఏమన్నా?
ఎస్.
ఎస్.
చాలా సంతోషం. మీకేం కనపడుతుంది? వాళ్ళ ముఖాలు చూస్తున్నా నాకు ఎంత సంతోషం కనపడుతుంది వాళ్ళ ముఖాల్లో. చాలా సంతోషం. ప్రియమైన బిడ్డరా, మరి మీ కుమారుణ్ణి ప్రణతికి ఇవ్వటానికి, వాళ్ళిద్దరికి భార్య భర్తలుగా చూడటానికి మీకు అందరికీ ఉన్న మంచి అభిప్రాయాన్ని బట్టి, సంతోషాన్ని బట్టి మేమందరం కూడా దేవుని మహిమపరుస్తున్నాం. మరి ఇరు పక్షాల సంతోషాన్ని బట్టి, వారి అంగీకారాన్ని బట్టి రెండు చేతులు పైకెత్తదాం అందరినీ. రెండు చేతులు, రెండు చేతులు ఒకసారి చప్పట్లు కొడదాం, సంతోషంగా చప్పట్లు కొడదాం.
చాలా సంతోషం, మంచిది. మరి మీ యొక్క కుమారుడు చేయి తీసుకొని, అమ్మ మీ అమ్మాయి చేయి తీసుకొని వాళ్ళిద్దరిని ఏకపరచండి.
సో ఇంతకుముందు అయితే మీరే విన్నారు కదా, లైక్ వాళ్ళ ఒపీనియన్స్ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేశారు అండ్ మేము మా ఒపీనియన్స్ ఎక్స్ప్రెస్ చేసాము. మా అందరికీ okay, we're accepting her as our sister in law, daughter in law అని చెప్పి ఇంకా మా మమ్మీ మా డాడీ అయితే గట్టిగా ఎస్ అని కూడా వాళ్ళ అంగీకారాన్ని తెలియజేశారు. సో మీరు ఇక్కడ నోటీస్ చేస్తే ఆల్మోస్ట్ నాది, మా అమ్మది, మా అక్కది సేమ్ ప్యాటర్న్లో శారీస్ ఉంటాయి. మా అమ్మ అయితే ఆల్రెడీ గుంటూరులో మా వదినకి ప్రధానం చీర కొనే రోజే అక్కడ తీసేసుకుంది. నేను మా అక్క మాత్రం, మా అక్క హైదరాబాద్ వచ్చింది తర్వాత కొంచెం టైం చూసుకొని. అప్పుడు మేము ఇక్కడ చూస్తూ ఉన్నప్పుడు లైక్ చాలా డిఫరెంట్ డిఫరెంట్వి చూసాము. బట్ కొన్ని ఏంటంటే లైక్ టూ కాస్ట్లీ అనిపించాయి హైదరాబాద్లో. ఎందుకో అనిపించింది అది మా ఇంట్లో పెళ్ళే ఓకే, అప్పుడు ఒకసారి మాత్రమే అంత హెవీగా కట్టుకుంటాము, గ్రాండ్గా రెడీ అవుతాము, మళ్ళీ తర్వాత ఇంకెప్పుడు కట్టుకోలేమేమో అని అనిపించింది. అందుకని చెప్పి మాకు ఈ శారీస్ నచ్చినప్పుడు ఏంటంటే కొంచెం సిమిలర్గా అమ్మ శారీస్కి కూడా దగ్గరగా ఉంటాయి కదా అన్నట్టు మేమిద్దరం అది తీసుకోవడం జరిగింది. సో ఇక్కడ ముగ్గురం ఆల్మోస్ట్ సిమిలర్గా అయ్యింది. ఇంక ఇక్కడ ఫైనల్గా అయితే ఇద్దరు చేతులు కలిపేశారు. ఇక్కడ ఇద్దరు చేతులు కలిపేస్తే ఏంటంటే మాలో ఆల్మోస్ట్ హాఫ్ మ్యారేజ్ అయిపోయినట్టే.
పరిశుద్ధ నియమము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి అందును లేమి అందును వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నా జీవితకాలమంతయు నీ ఎడల నమ్మకముగా ఉండునని దేవుని ఎదుట, సంఘము ఎదుట, బంధువుల ఎదుట ప్రమాణము, సేవకుల ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
ఇక్కడ పేరెంట్స్ ఇద్దరు వాళ్ళ సైడ్ మా సైడ్ ఇక్కడ చేతులు పట్టించేశారు. అండ్ ఇంక ఇక్కడ నెక్స్ట్ అయితే ప్రామిసెస్ చేయిస్తున్నారు. ఇక్కడ మా అన్న అయితే ప్రామిస్ చేస్తాడు. ఇంకా నెక్స్ట్ మా వదిన చేయాలి. ఈ ప్రామిసెస్ చెప్పేటప్పుడు ఏంటంటే అందరికీ అర్థమయ్యే వేలో ఆ భాష అందరికీ అర్థమవుతుంది. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే వచ్చిన ఒక ఆల్మోస్ట్ థౌజండ్ మెంబర్స్ ముందు నువ్వు you are saying that I'm accepting her for my life time, ఇంకా ఆ డెసిషన్లో ఏం మార్పు లేదు అని చెప్పి.
ప్రణతి అనే నేను Johnson అను మిమ్మలను నా భర్తనుగా స్వీకరించి ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు
అండ్ వాళ్ళకి కూడా క్వశ్చన్ చేయడానికి రైట్ ఉంటుంది, మరి ఆ రోజు ఇష్టం ఉందని చెప్పావు కదా, చేసుకున్నావు కదా అని చెప్పి. సో ఇప్పుడు మా వదినది అయితే విందాం.
దేవుని పరిశుద్ధ నియమము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమియందును లేమి అందును వ్యాధి అందును ఆరోగ్యమందును మీకు లోబడి మీకు లోబడి మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని అధికముగా ప్రేమించి సంరక్షించి నా జీవితకాలమంతయు నీ ఎడల నమ్మకముగా ఉందునని దేవుని ఎదుట, సంఘము ఎదుట, బంధువుల ఎదుట, సేవకుల ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
సో ఇంక ఇక్కడ నెక్స్ట్ అయితే మా అన్న అండ్ మా వదిన ప్రామిసెస్ చేసేసాక ఇంకా తాళిబొట్టు కట్టించడం అండ్ దండలు ఎక్స్చేంజ్ చేసుకోవడం కాన్సెప్ట్ ఉంటుంది. చాలామంది తాళి కట్టించుకోరు. అసలు మా మామయ్య అయితే లాస్ట్ మినిట్ వరకు కూడా కన్విన్స్ చేయడానికి ట్రై చేశాడు మా అన్నని, ఎందుకు జాన్సన్ తాళిబొట్టు లేకుండా చేసుకోవచ్చు కదా సింపుల్గా అని చెప్పి. బట్ యా అమ్మాయి వాళ్ళ సైడ్ కొన్ని ఉంటాయి కాబట్టి వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ వేరుంటాయి.
సో ఇంక ఇక్కడ అయితే తాళిబొట్టు కట్టే ముందు ప్రేయర్ చేస్తున్నారు. సో ఇక్కడ కాన్సెప్ట్ ఎలా పెట్టారంటే, మా అక్క మా బావ ఇంట్లో పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళిద్దరూ తాళిబొట్టు తీసుకొచ్చేలాగా, అంటే మా అన్నకి ఇవ్వడానికి చేతికి. అండ్ దాని తర్వాత దండలు ఎక్స్చేంజ్. ఇక్కడ వేసే దండలు మేమే చేయిస్తాము, లైక్ మా వదినకి మా అన్నకి ఇద్దరికి. సో ఆ దండలు నేను అండ్ మా హస్బెండ్ తీసుకొని వచ్చేలాగా అదైతే మాకు ముందే ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టారు. లైక్ మధ్యలో ఇలా మీ నేమ్స్ పిలుస్తాను, అప్పుడు మీరు ఇవన్నీ తీసుకొని రెడీగా ఉండాలి, మళ్ళీ డిలే వద్దు అనేసి. ఎందుకంటే అప్పటికే కొంచెం లేట్ అయింది, ఈ నలుగు ఇదంతా ప్రాసెస్ ఉంటుంది కదా, మా వదిన అక్కడ వాళ్ళ ఊరు నుంచి ఇక్కడికి రావడం, దాని తర్వాత విడిదింటి దగ్గర దిగి మళ్ళీ అక్కడి నుంచి మా ఇంటికి వచ్చి అక్కడ ఇద్దరికి కలిపి ఒక నలుగు వేసి ఈ ప్రాసెస్ అంతా జరిగేసరికి టైం పడుతుంది. అండ్ మోర్ ఓవర్ ఇంకా ఫ్రాక్ ఫ్రాక్ మీదకి ఇంకా హెయిర్ స్టైల్ అంటే లైక్ కొంచెం టైం తీసుకుంటారు కదా రెడీ చేయడానికి. సో ఆ ప్రాసెస్లో కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి ఆబ్వియస్గా లేట్ అయింది. మా అన్న మ్యారేజ్ ఆ రోజు అయిపోయే వరకు ఆల్మోస్ట్ వన్ థర్టీ అలా అయింది. బట్ ఎగ్జాక్ట్ టైంకే భోజనాలు అయితే స్టార్ట్ చేయడానికి ట్రై చేశారు, వన్ ఫిఫ్టీన్ అట్లా. ఇంక ఇక్కడ మా అన్న చేతికైతే తాళిబొట్టు ఇచ్చేశారు. ఇంక ఇప్పుడు మా అన్న ఆ తాళి కడుతున్నాడు. సో ఆబ్వియస్గా వెయిల్ ఉంటుంది అమ్మాయికి. అండ్ మోర్ ఓవర్ ఏంటి అంటే కొంచెం ఆ హెయిర్ అదంతా ఫ్రీ హెయిర్ వేసుకుంది కాబట్టి మా వదిన ఇంకా దాన్ని పైకి లేపి తాళి కట్టాలంటే లైక్ ఆ వెయిల్ ఇబ్బంది ఉంటుంది కదా, అందుకని చెప్పి తను పట్టుకొని హెల్ప్ చేస్తున్నారు. ఈ వెయిల్ పట్టుకున్నప్పుడు ఏంటంటే నాకు ఫుల్ నవ్వు వచ్చింది. అండ్ నా మ్యారేజ్లో జరిగింది నాకు గుర్తొచ్చింది. ఏంటి అంటే మా అక్క నాకు పక్కనుండే అనమాట, సుభాష్ అక్క. ఆ వెయిల్ రిలేటెడ్ పట్టుకున్నప్పుడు ఏంటంటే కొంచెం హెయిర్తో పాటు లేపకుండా కొంచెం అలా పట్టుకునేసరికి ఏంటంటే నాకు వెయిల్ ఊడింది. నాకు అప్పుడు ఫుల్ నవ్వు వచ్చింది. మేబీ అంత సెక్యూర్గా అంత ప్రొటెక్టివ్గా నాకు తెలిసి నేను పెట్టించుకోలేదేమో వెయిల్. అంటే దానికి ఆల్రెడీ పిన్స్ వచ్చాయి. సో దాంతో పాటు నేను ఇంకా ఎక్స్ట్రాగా సెక్యూర్ చేసుకోవడానికి ఎక్స్ట్రా పిన్స్ పెట్టించుకోలేదు, అందుకని నాకు అక్కడ ప్రాబ్లం అయింది. సో ఫైనల్గా ఇక్కడైతే తాళి కట్టేశాడు. Welcome in to our family వదిన. సో ఇక్కడ తాళి కట్టేటప్పుడు మా వదినకి ఎన్ని రన్ అవుతున్నాయో నాకు అర్థమవుతుంది, ఎందుకంటే నేను కూడా ఫ్యూ మంత్స్ బ్యాకే కాబట్టి పెళ్లి చేసుకుంది. ఇంకా నాకు నెక్స్ట్ డే పెళ్ళి అంటే ముందు రోజు నైట్ అసలు నిద్ర పట్టలేదు, వంద ఆలోచనలు. ఇంక ఇప్పుడు పెళ్ళి అయిపోతే ఆబ్వియస్గా లైక్ మన పుట్టింటికి ఎంత కాదనుకున్నా దూరం అయిపోతాము. ఇంకా మన ఇల్లు ఇది కాదు, మన ఫ్యామిలీ ఇది కాదు, మనకి ఇంకొక కుటుంబం వస్తుంది, వాళ్ళని టేక్ కేర్ చేయాలి, ఇవన్నీ నడిచాయి. ఇంకా నాకు మా హస్బెండ్ కొంతసేపట్లో తాళి కడతారు అన్నప్పుడు కూడా, తాళి కడుతున్నప్పుడు కూడా ఒకలాంటి టెన్షన్, అయ్యో వీళ్ళ ఫ్యామిలీలోకి వెళ్తున్నా వాళ్ళు ఏంటో తెలీదు మనకి, ఎవరు ఎలా అని ఈ టెన్షన్స్ అన్నీ అనిపించాయి నాకు. ఎందుకో తాళి కట్టించుకుంటున్నప్పుడు కూడా అనిపించింది. ఇంకా అలా మా అన్న వదిన అయితే ఫైనల్గా మ్యారేజ్ అయిపోయింది. తాళి కట్టించేశారు, దండలు ఎక్స్చేంజ్ చేసేసుకున్నారు. ఇంకా వచ్చిన రిలేటివ్స్ అందరూ అయితే పిక్స్ దిగుతూ ఉన్నారు. ఇంకా వాళ్ళందరూ అంటే వేరే ఊర్ల నుంచి వచ్చారు, అన్నం తినేసి మళ్ళీ ఫొటోస్ దిగేసి వెళ్ళిపోవాలి కాబట్టి ఇంకా వాళ్ళకి టైం ఇచ్చాము. మేము లాస్ట్లో తిన్నాము. ఇంకా అక్కడ సుభాష్ అక్క, రత్న అండ్ వీళ్ళైతే చదివింపులు రాస్తూ ఉన్నారు.
అండ్ ఇంక ఇక్కడ మేము చాలాసేపు వెయిట్ చేసాము, ఇంకా ఆకలేస్తుంది. అక్కడ బంతి మీద ఏమో సీట్ దొరకట్లేదు. ఇంక ఇక్కడ సపరేట్గా ఒక టేబుల్ ఉంటే ఇంకా ఆ టేబుల్ దగ్గర ఇంకా మామయ్య వాళ్ళు చైతన్య వాళ్ళతో కూర్చొని తిన్నాము. అంత ఆకలేసింది అనమాట, లేట్ అయిపోయింది అప్పటికే. ఇంక ఇక్కడ మేము వచ్చాక సుభాష్ అక్క అండ్ రత్నోద్ అయితే లంచ్ చేయడానికి వెళ్ళారు. ఇంక ఇక్కడ మేము మా పెద్దమ్మని పెట్టుకొని చదివింపులు రాస్తూ ఉన్నాం అనమాట, నేను మా హస్బెండ్. మా హస్బెండ్ మరి ఎప్పుడన్నా రాసారో లేదో తెలీదు, నాకైతే అంతకుముందు అలవాటే. అంటే అక్క వాళ్ళు ఇలా లంచ్ బ్రేక్కి వెళ్ళినప్పుడు నేను ఎవరిదన్నా రాసేదాన్నే. అంటే మనం తెలుగు హ్యాండ్ రైటింగ్ అంత మంచిగా ఉండదు, అది మెయిన్ రీజనే ఎప్పుడు రాయకపోవడానికి. అండ్ ఇక్కడ వచ్చేసి మా అన్నకైతే లైక్ ఇద్దరు సిస్టర్స్ తరపున బ్రేస్లెట్ అయితే చేయించాము. ఇంకా అందుకని చెప్పి ఆ బ్రేస్లెట్ పెడుతూ అక్క, బావ అండ్ నేను మా హస్బెండ్ పిక్స్ అయితే దిగుతున్నాము. ఇక్కడ మా అక్క వాళ్ళ పాప జెన్నీ అయితే ఒక దగ్గర కుదురుగు నిలబడనే నిలబడదు, ఎప్పుడు సందులోంచి తలబెట్టి చూడడం ఇట్లానే చేస్తుంది. ఇక్కడ కూడా చూడండి, అసలు నిలబడమంటే నిలబడట్లేదు. అంతే చిన్నపిల్లలు, అప్పుడు వాళ్ళకి తెలియదు. బట్ యా మా జెన్నీకి అయితే కొన్ని మంచి మంచి పిక్స్ అయితే తీశారు. అండ్ ఇంక ఇక్కడ మా కజిన్స్ ఏస్ బాబు అన్న అండ్ రమేష్ అన్న, వీళ్ళిద్దరైతే సాంగ్స్కి మంచిగా డ్యాన్స్ చేశారు. ఏస్ బాబు అన్న కొంచెం కాలు బాగాలేదు, లేదంటే ఇంకొంచెం బాగా వేసేవాడిని అని చెప్పి, కాలు బాగాలేదనే విషయం మాకు పెళ్ళి అయిపోయాక పెళ్ళి అయిపోయాక ఈవినింగ్ మా ఇంటికి వచ్చారనమాట డిన్నర్ చేయడానికి. అన్న వచ్చినప్పుడు అప్పుడు చూపించారు. అంటే మేము చెప్పాము ఇలా మీరు డ్యాన్స్ చేసింది వీడియో నా దగ్గర ఉంది, నేను పోస్ట్ చేస్తా అని చెప్పి ఏడిపిస్తుంటే అప్పుడు చెప్పాడు ఇలా కాలు బాగాలేదు అని చెప్పి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కొన్ని కొన్ని పిక్స్ ఆల్మోస్ట్ అందరూ దిగడం అయితే అయిపోయింది, రిలేటివ్స్ వాళ్ళందరూ. ఇంకా ఇక్కడ ఓన్ ఫ్యామిలీ ఉంటుంది కదా, కొంతమంది కజిన్స్ వాళ్ళు మాత్రం ఇప్పుడు లాస్ట్లో దిగారు. మా అన్న మ్యారేజ్లో అయితే మేము ఇలా వీళ్ళతో కలిసి దిగడమే తప్ప లైక్ మేమిద్దరం సింగిల్గా అసలు పిక్స్ అనేది తీయించుకోలేదు. అట్లీస్ట్ మొబైల్లో కూడా మేము ఎందుకో తీయించుకోలేదు. ఆ బిజీ ఉండడం వల్ల లేకపోతే ఆ వర్క్స్ మీద అర్థం కాలేదు అసలు నాకు. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే నాకు ఎప్పుడూ వచ్చే డౌట్, అసలు కొంతమంది పెళ్ళిళ్ళలో కానీ మనం చూస్తూ ఉంటాము మన ఫ్రెండ్స్, రిలేటివ్స్, సెలబ్రిటీస్ పెళ్ళిళ్ళలో కూడా ఎంత బాగా దిగుతారో, వాళ్ళ వదినతో సపరేట్గా, వాళ్ళ అన్నతో సపరేట్గా, వైఫ్ అండ్ హస్బెండ్ సపరేట్. కానీ మా దాంట్లో అసలు మాకైతే టైమే దొరకలేదు, అంత హడావిడిగా అనిపించింది. సో ఇంకిందాక మా అన్నకి అండ్ మా వదినకి మ్యారేజ్ అయిపోయింది కదా, తర్వాత వాళ్ళైతే కాస్ట్యూమ్ చేంజ్ చేసుకొని వచ్చేసారు. తర్వాత ఇక్కడ మ్యారేజ్ రిజిస్ట్రేషన్ గురించి సర్టిఫికేట్ ప్రిపేర్ చేస్తారు కదా, దానిలో ఏమొస్తుంది అనేది ఇక్కడ ఒక అనౌన్స్మెంట్ లాగా అనమాట. అంటే సో అండ్ సో వాళ్ళ కూతురు, సో అండ్ సో వాళ్ళ కొడుకు, పలానా ఏజ్, పలానా ఊరు, వీళ్ళిద్దరికీ మ్యారేజ్ అనేది జరిగింది, పర్టికులర్ డేట్న జరిగింది అనేది ఇవంతా చదువుతూ ఉంటారు. అండ్ అది హోస్ట్ చేసింది, పెళ్ళి జరిగించింది మా మామయ్య పేరు కాబట్టి ఆ సర్టిఫికేట్లో మా మామయ్య నేమ్ కూడా వస్తుంది. అండ్ ఇంక ఇక్కడ మా అక్క వాళ్ళ పాప అయితే ఫుల్ ఎగ్జైటెడ్ అయిపోయింది. ఆ స్టేజ్ మీద ఫ్లవర్స్తో డెకరేషన్స్ చేస్తారు కదా, ఆ ఫ్లవర్స్ అన్నీ పట్టుకొని వస్తూ ఉండింది. ఇంక ఇక్కడ తనకి ఇలా నుంచున్నప్పుడు సింగిల్గా పిక్స్ అయితే కొన్ని క్యాప్చర్ చేశారు. ముందైతే తనకైతే హాఫ్ శారీ వేసాం కానీ అది ఎక్కువసేపు ఉంచుకోలేదు. అది వేసుకున్నంతసేపు ఏంటంటే చైర్లోనే కూర్చొని ఫోన్ చూసుకుంటూ కూర్చుంది. పక్కన ఏదో తనకి శివ కార్టూన్ ఉంటుంది కదా, అది పెడితే తను చూసుకుంటూ ఉండింది. అండ్ జెన్నీ ఏంటంటే like she is active girl, but ఏంటంటే ఒక దగ్గర అలా కూర్చోవడం తనకు అసలు నచ్చదు. కామ్ గోయింగ్ పర్సన్ కాదు, ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి. ఇంకా అట్లా కొంచెం తనకేవో సింగిల్ పిక్స్ తీయడానికి ట్రై చేశారు, బట్ యా బాగా వచ్చాయి. ఇంక ఇక్కడ ఈ అనౌన్స్మెంట్ అంతా అయిపోయాక లైక్ వాళ్ళది వాళ్ళకి ఇచ్చేసి ఇంక ఇలా ఇచ్చాము పెళ్ళయింది అని చెప్పి దాంతో ఒక ప్రూఫ్ లాగా కొన్ని పిక్స్ దిగేసి వచ్చారు. మీరు ఇక్కడ నోటీస్ చేసే సైడ్కి ఫోటోగ్రాఫర్ చాలా ట్రై చేస్తున్నారు అనమాట మా అక్క వాళ్ళ పాపకి కొన్ని పిక్స్ తీయడానికి. ఇదైతే ఆల్మోస్ట్ ఆల్ అంతా లాస్ట్లో అందరు రిలేటివ్స్ వెళ్ళిపోయాక ఇంకా ఓన్లీ క్లోజ్ పీపుల్ ఉంటారు కదా వాళ్ళు ఉన్నప్పుడు ఇంక ఇక్కడ మా క్రౌడ్ అంతా కూర్చొని ఈవినింగ్ అసలు ఎంత బాగుంటుందంటే ఎవ్రీ టైమ్ ఇలా మా ఫంక్షనే కాదు ఎవరి పెళ్ళికి వెళ్ళినా అదంతా అయిపోయే వరకు అండ్ లాస్ట్లో మా వాళ్ళ మాత్రమే ఒక దగ్గర కూర్చొని లాస్ట్లో క్రౌడ్ ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటాం. నాకు మంచిగా అనిపిస్తుంది. Whatever it might be అండి, చుట్టాలన్న తర్వాత గొడవలు ఉంటాయి, మనస్పర్ధలు ఉంటాయి, బ్యాక్ ఎండ్లో మన గురించి మాట్లాడుకుంటారు, అవన్నీ సెకండరీ. బట్ మంచిగా ఇలా ఉండడానికి చూడడానికి అరే మా వాళ్ళరా అనే ఫీలింగ్ ఒకటి ఉంటుంది. అండ్ ఆబ్వియస్గా ఎందుకో ఎక్కువ సార్లు లైక్ మా అమ్మ సైడ్ వాళ్ళ రిలేటివ్సే ఉంటారు. నాన్న సైడ్ వచ్చేసి ఏంటంటే చెల్లి అండ్ అక్కే అనమాట నాన్నకుంది. బట్ మమ్మీ వాళ్ళు ఏంటంటే సిక్స్ సిబ్లింగ్స్, సో వాళ్ళకి పిల్లలు ఆబ్వియస్గా చాలామంది ఉంటారు కాబట్టి ఎప్పుడు ఎక్కువ కనిపిస్తాము. ఇంక ఇక్కడ వచ్చేసి నాన్నకి అక్క అండ్ చెల్లి. మా చిన్నత్త ఎలానో మా ఊర్లోనే ఉంటారు. సో మా పెద్దత్త మాత్రం వేరే ఊరు వెళ్ళాలి పనులున్నాయి అని చెప్పి అయిపోగానే వెళ్ళిపోతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ కొన్ని పిక్స్ కేక్ కటింగ్ చేయించారు మా అన్న అండ్ వదినకి, మా వదిన వాళ్ళ సిస్టర్స్ వాళ్ళు. ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళు మొత్తము పెద్ద పెద్దమ్మ, చిన్న పెద్దమ్మ అండ్ అమ్మ. పెద్ద పెద్దమ్మ చిన్న పెద్దమ్మ ఏంటంటే ఎక్కువ వర్క్స్ చూసుకుంటూ ఉన్నారు ఇంటి దగ్గర, అందుకని వాళ్ళు పెళ్ళి అయిపోగానే వెంటనే శారీస్ చేంజ్ చేసేసుకున్నారు. నాకు మంచిగా అనిపించలేదు, ఎందుకంటే మంచి శారీస్ కొనుక్కొని వాళ్ళు పిక్స్ దిగే టైంకి అలా అయిపోయింది అని చెప్పి. ఇంక ఇక్కడ మేమిద్దరం అయితే అమ్మతో కలిసి ఫొటోస్ దిగుతూ ఉన్నాము. చెప్పాలంటే ఒక్కొక్కసారి మా ఇద్దరి కంటే కూడా మా అమ్మే మంచిగా అనిపిస్తుంది, అంటే లైక్ మొహంలో అంత కళ ఉంటుంది. ఇంకా ఆబ్వియస్గా ఫోటోగ్రాఫర్ డిఫరెంట్ డిఫరెంట్గా పిక్స్ ట్రై చేస్తూ ఉంటారు కాబట్టి మా వదినతో మా ముగ్గురిని నిలబడమని చెప్పి చెప్పారు. అండ్ డిఫరెంట్ పోజెస్ అలా ట్రై చేసాము. నాకైతే నా శారీ నాకు బాగా సూట్ అయింది అని అనిపించింది. బట్ సమ్హౌ ఇలాంటి శారీస్లో కొంచెం లావుగా కనిపిస్తాం. అండ్ ఆబ్వియస్గా ఇక్కడ the main highlight part, అమ్మ నాన్నకి కొన్ని పిక్స్ తీద్దాము అని చెప్పి చెప్పినప్పుడు మీరు ఒకరి కళ్ళల్లో ఒక్కొక్కరు చూసుకోండి అంటే ఆబ్వియస్గా నవ్వు వస్తుంది కదా ఆ ఏజ్లో. మేమైతే ఫుల్ నవ్వుకున్నాము. బట్ యా, ఇవన్నీ లైఫ్ టైం మెమొరీస్ అండి. లైక్ మళ్ళీ తిరిగి చూసుకుంటే మా మమ్మీ వాళ్ళు ఆ ఫొటోస్ అప్పట్లో అట్లా, అండ్ వెంట వెంటనే అవ్వడం వల్ల నా మ్యారేజ్లో కూడా బాగానే పిక్స్ దిగారు. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి లైక్ మా టోటల్ ఫ్యామిలీ, బావ, అక్క, జెన్నీ, నేను, మా హస్బెండ్, మమ్మీ, డాడీ. సో ఫైనల్గా ఫ్యామిలీ అనేది ఫుల్ఫిల్ అయిపోయింది. ఇంకా అన్నకు కూడా పెళ్ళి అయిపోగానే. ఇంకా నెక్స్ట్ కింద లైక్ మా కజిన్స్ అందరూ కొంతమంది ఉన్నారు. అవైతే వీళ్ళు పిల్లలకి ఇచ్చేసాను కదా నేను ఫోన్, వాళ్ళైతే క్యాప్చర్ చేయలేదు. బట్ నా దగ్గర అయితే కొన్ని పిక్స్ ఉన్నాయి, కజిన్స్ అందరూ పిక్స్ దిగినవి. అండ్ మాది మొత్తం లార్జ్ క్రౌడ్ కదా, అమ్మ వాళ్ళ సైడ్ నాన్న వాళ్ళ సైడ్ పెద్ద ఫ్యామిలీ కాబట్టి అందరం కలిసి ఆ స్టేజ్ మీద పట్టకపోయినా బట్ సరిపోయినంత వరకు ఒక ఫోటో దిగడానికి అయితే ట్రై చేసాము. అవి నేను లాస్ట్లో కొన్ని పిక్స్ యాడ్ చేస్తాను మ్యారేజ్ నుంచి అండ్ మా లాస్ట్లో మేము చేసిన అల్లరి, మా పిక్స్ అవంతా. సో చూడండి. ఇక్కడ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తున్నారు. లైక్ గ్రూప్ ఫోటో ఒకసారి కూర్చొని ఒకసారి నుంచొని అలా. అక్క వాళ్ళ పాప మాత్రం అస్సలు మాట వినట్లేదు, కిందకి వెళ్ళిపోతుంది, ఫోన్ తీసుకొని వెళ్ళిపోతుంది. ఇంకా ఆమె వినదులే, ఆమె కలవదులే అని చెప్పి ఇంకా ఫోటోగ్రాఫర్స్ కూడా కొన్ని ముందు కొన్ని పిక్స్ తీసేయడం అలా చేస్తారు. అండ్ మా బావ అండ్ మా హస్బెండ్ ఇద్దరు హైట్ ఉండడం వల్ల ఏంటంటే అవి పైన ఇలా కిందకి దించారు కదా, ఆ వైట్ ఫ్లవర్స్ అనేవి వాళ్ళ ఫేసెస్ మీద పడుతున్నాయి. ఈ ఇబ్బంది మా హస్బెండ్ పెళ్ళిలో అయితే బాగా ఫేస్ చేశారు, ఎస్పెషల్లీ మా పెళ్ళిలో. ఇంక ఇక్కడ నేను అట్లీస్ట్ తీసుకొని ఎత్తుకుంటే అన్న ఆగిద్దేమో అని చెప్పి తనని నేను చూపించడానికి చాలా ట్రై చేస్తున్నా. సో అప్పుడు అట్లీస్ట్ ఒక టూ త్రీ పిక్స్ అన్నా దిగింది అని ఒక ఫీలింగ్. బట్ దానిలో కూడా ఎటువైపు చూస్తూ అలా దిగింది. ఇక్కడ కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తాను చూడండి. ఇంట్రెస్ట్ ఉంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు నచ్చితే, ఎందుకంటే ఇంత లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడం నాకు కూడా నచ్చదు, అంత టైం తీసుకొని ఎవరు చూస్తారు అని చెప్పి. బట్ ఏంటంటే ఫైనల్గా మాకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అరే గుర్తుగా అని చెప్పి. ఇంతకుముందు అయితే మనకు సీడీస్ వచ్చేవండి, మనకి టైం ఉండేది సమ్మర్ హాలిడేస్లోనో దసరా హాలిడేస్లోనో అట్లా, ఆర్ఎల్స్ మన చుట్టాలు ఎవరైనా వస్తే వేసి చూపించేవాళ్ళమి. ఇప్పుడు ఆ సీడీస్కి కూడా అలా ఎవరు ఇవ్వట్లేదు కదా, ఇంకెప్పుడో మనకి టైం ఉన్నప్పుడు అలా చూసుకోవడమే కదా. అందుకే ఏంటంటే నేను ఇవన్నీ ఇలా వ్లాగ్ లాగా చేసుకున్నాను. కెమెరామ్యాన్స్ రికార్డ్ చేసిన యాక్చువల్ కొన్ని వీడియోస్ ఉంటాయి కదా, అదైతే నా మ్యారేజ్ది అండ్ అన్న మ్యారేజ్ది మా హ్యాండ్కి వచ్చినప్పుడు like I will try to post it. But ఏంటంటే నాకు ముందు నుంచి ఒకటి ఉండింది, ఏదో సాంగ్స్ యాడ్ చేసేసి అలా పెట్టేసి నాకు నచ్చదు. ఒకవేళ నేను ఏ వీడియోస్ పోస్ట్ చేసినా మీరు అబ్జర్వ్ చేయండి, స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా ఎక్కడ సాంగ్స్ యాడ్ చేయడం అలాంటివి ఏం లేకుండా నా ఓన్ వాయిస్ ఉంటుంది. సో ఫైనల్గా కొన్ని పిక్స్ అలా ఫ్యామిలీతో కజిన్స్తో అందరితో దిగేసి వెళ్ళిపోయాము. ఈ వీడియోకైతే అంతే. Thank you for watching. Please subscribe.